తాజా సమాచారం కోసం 95 NEWS ఇప్పుడు యాప్లో కూడా మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ ని పొందండి. మంచిర్యాల జిల్లా మందమర్రి వీఆర్ఏల నిరవధిక సమ్మె 30వ రోజుకు చేరుకుంది. సమ్మెకు మద్దతు తెలుపుతూ బీసీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు నీలకంఠేశ్వరరావు వీఆర్ఏల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి మందమర్రి బీసీ సంక్షేమ సంఘం నాయకులు కొడిల్ల శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నిరవధిక సమ్మెకు సంపూర్ణ మద్దతు ఇచ్చడానికి వచ్చిన బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు డాక్టర్ నీలకంఠేశ్వరరావు గారిని మా యొక్క వీఆర్ఏలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ రోజున దరిదాపు 30 రోజుల నుంచి వీఆర్ఏలు ఈ నిరసన శిబిరము, నిరాదీక్ష శిబిరాలు మొత్తం రాష్ట్రం అంతా కూడా చేస్తున్న తరుణంలో కూడా ఇవాళ ప్రభుత్వము ఏమాత్రం కూడా కొంచెం కూడా కనికరం లేకుండా వీళ్ళ సమస్యలని ఈ రోజు కాదు ఇచ్చింది సమస్యలు, ఈ సమస్యలు ఎప్పుడో తాను చెప్పినటువంటి సమస్యలకి పరిష్కారం చూపినటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు గతంలోనే 2017లోనే తన అభయహస్తం చాచిండు. మనం చూస్తా ఉన్నాం కేసీఆర్ గారు ఇది ఒక్కటే కాదు, అసలు ప్రైవేటైజేషనే తీసేస్తా అన్నాడు, బొగ్గు బావిలో ప్రైవేటైజేషన్ తీసేస్తా అన్నాడు, అసలు ప్రభుత్వ సంస్థలు ఏది కూడా ప్రైవేటైజేషన్ చేయను, ఉన్న వాటికి రెగ్యులరైజేషన్ చేస్తా అని చెప్పేసి గొప్ప గొప్ప హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం, ఆయన పవర్కి వచ్చిన తర్వాత ఎక్కడ చూడు ప్రైవేటైజేషనే, మొత్తం ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాల్లో నింపరు, ఆ నింపిని కూడా ఓన్లీ ప్రైవేట్ పరంగానే నింపుతున్నారు తప్పిస్తే అన్ని కాంట్రాక్ట్ పరమే. మరి ఈ రోజు చెప్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం, ఈ రోజు తిడతా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. మరి వాస్తవం చూడండి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి పాలసీ విషయంలో ఏమాత్రము తేడా లేదు. మరి ఈ రోజున ఇంత సేవ చేస్తా ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ లో, వీఆర్ఏలు లేనిది అసలు ఏ పని కూడా జరిగే పరిస్థితి లేదు ఈ రోజున. మరి మనం చూస్తా ఉన్నాము ఇవాళ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయో చూడండి. ఈ రోజున ధరణి ప్రోగ్రామ్ అని పెట్టిండ్రు, ధరణి పోర్టల్ పెట్టిండ్రు. ఎవడుకున్నాయా ఈ ధరణి పోర్టల్ ఉపయోగపడేది? మళ్ళీ ప్రైవేటు సంస్థకే. ఆ ప్రైవేటు సంస్థ ఎవరికో ఇస్తున్నారు, మళ్ళీ వీళ్ళ బంధువులకో, వీళ్ళ పార్టీలకో, వీళ్ళ దగ్గరకున్న వాళ్ళకో, లేకపోతే వీళ్ళకి ఎవరైనా ఫండ్స్ రాజకీయంగా వాళ్ళు ఇచ్చే వాళ్ళకే మాత్రం ఇచ్చే అవకాశం ఉంది తప్పిస్తే ప్రజలకు సంబంధించిన పోర్టల్ కానే కాదు. నిజంగా పెట్టాలంటే ఆ పోర్టల్ దాంట్లో ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయండి. ఎందుకు చేయరు మీరు? ప్రైవేట్ సంస్థకి ఎందుకు ఇస్తారు అంటే మీ పాచికలు సాగవానా గవర్నమెంట్ లో ఉంటే? ఆ ధరణి పోర్టల్ కూడా ఎన్నో భూములు ఈ జోన లెక్కలు లేకుండా పోయినాయి. దున్నేవాడికి దాంట్లో కాలం తీసి పడేసిండ్రు. ఎంత దౌర్భాగ్యం అని అంటే ఈ పేద ప్రజలు ఈ ఏదైతే ముక్క ఉన్నదో, సుక్క ఉన్నదో, లెక్క ఉన్నదో ఈ మూడింటికి మీరు లొంగిన రోజున ఏ కూడా ఈ ప్రభుత్వాలు ఇట్లనే ప్రజల్ని శాసిస్తా ఉంటాయి, మోసం చేస్తా ఉంటాయి.